Khammam జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రెండో వార్డు కౌన్సిలర్ గా నామినేషన్ వేసినటువంటి నాయుడు రాధిక రెండవ వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ తెలియజేస్తూ నన్ను గెలిపిస్తే రెండో వార్డులో ఉన్న ప్రతి సమస్యలను పరిష్కరిస్తానని, వార్డును మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని, ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా సహకరిస్తానని, ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లలో రెండవ వార్డు నెంబర్ అయినా నన్ను ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో రెండవ వార్డు నెంబర్నైనా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్లి ఓటరు అభ్యర్థిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Welcome to star nine news. నేను మీ సునీత. ఈరోజు మనం సత్తుపల్లిలోని రెండవ వార్డుకు సంబంధించిన రాధిక మేడం గారు ఇంటింటి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మనతో వారు ఉన్నారు. మీ మాటలు వారితో పాటు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మీరు చాలా ప్రయాసపడుతున్నారు. అంటే ఇంటింటికి వెళ్ళి ఆ మీరు ఆ, మీరు ఎన్ని అభిప్రా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రతి ఒక్కరిని మీరు ఓటు వేయమనేసి అభ్యర్థించడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. ఈ రెండో వార్డు తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీ నుండి మేము పోటీ చేయటం, అట్లనే మా చుట్టుపక్కల ఉండే ప్రజలతో నేను మమేకం అవటం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
Okay
అట్లనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నిధులు Revanth Reddy గారి దగ్గర నుంచి, భట్టి విక్రమార్క గారి నుంచి, అట్లనే మా అధిష్టానమైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి, మట్టా రాఘవయ్య గారి దగ్గర నుంచి, విజయబాబు గారి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నారు.
okay okay
ఇంటింట ప్రచారం చేసి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళ సాధక బాధకాలు విని అవన్నీ కూడా మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాక నిలబెట్టుకొని వాళ్ళకి అందించాలన్న దాంతో ఉద్దేశంతో మేము ఈ ఇంటింటికి గడప టు గడప ప్రచారం చేస్తూ, అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళు అయితే, డ్రైనేజీలు అయితే ఏంటి, అంగన్వాడీ స్కూల్స్ ఏంటి, ఇలాంటి వాటిని గురించి కూడా ప్రజలకు తెలియజేస్తూ గతంలో ఏం జరిగింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఎలా ఉంది, మన మట్టా రాగమయి గారు అయితే, విజయ్ మువ్వ విజయబాబు గారు అయితే, తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే, వీళ్ళందరూ మనకి ఎలా సహకరిస్తున్నారు అన్న దాన్ని గుర్తు చేస్తూ ముందడుగు చేస్తూ ప్రజాపాలనని సాగుదామని.
ఓకే ఓకే okay ఓకే మేడం, ఇంకోటి ఏంటంటే మీరు చేస్తున్నారు చాలా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి వివరిస్తూ గడప గడపకి వెళ్ళి మీరు వివరించడం, వాళ్ళని అడగడం అనేది జరుగుతుంది అని అన్నారు. మీరు ఈ రెండో వార్డులో గెలిచిన తర్వాత ఏం చేయాలని అనుకుంటున్నారు?
ఈ రెండో ఈ రెండో వార్డు నుంచి గెలిచిన తర్వాత ఫస్ట్ చాలా మందికి ఇళ్ల పట్టాలు ఉన్నా కొంతమందికి ఇళ్ళు అందలేదండి, సహకరించలేదు అని చెప్పారు మా వార్డులో వాళ్ళు.
Okay
అట్లనే కొంతమందికి ఇళ్ళు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. ఇది కూడా మా దృష్టికి వచ్చింది.
okay
ముందు ఈ రెండింటిని ఇంప్లిమెంటేషన్ చేయాలి అనుకుంటున్నాను నేను వ్యక్తిగతంగా.
okay thank you. కోరుకున్నట్లుగానే ఈ రెండో వార్డులో సక్సెస్ఫుల్ గా మీరు ఆ మున్సిపాలిటీ ఎలక్షన్లలో గెలవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.